భారతీయుల గుండెల్లో తిష్ట వేసిన మహోన్నతుడు రామాయణంలోని శ్రీరాముడు. శ్రీరామ శ్రీరామ అంటూ ప్రతినిత్యం ప్రతి క్షణం ఉచ్చరించే రామజపం. రామాలయం లేని ఊరు లేదు, రాముని కొలవని మనిషి లేడు. రాముడే మన నాయకుడు ఎప్పటికీ ఎప్పటికీ. కానీ ఈ రామాయణంలో ప్రతి నాయకుడు Ravanudu ఉన్నాడు. Ravanudu నాయకత్వాన్ని అంగీకరించి అతన్ని అనుసరించి చివరికి మోసపోయిన భద్రుడు ఒక సామాన్యమైన అసురుడు. అతను చెప్పిన కథ అతని మహారాజు చెప్పిన కథకి పూర్తి భిన్నంగా ఉంది, అయినా చాలా విశిష్టమైంది. గత మూడు సహస్రాబ్దుల నుంచి ఆసియా అంతటా వెయ్యి రకాలుగా చెప్పుకుంటూ వస్తున్న రామాయణ కథకి వీళ్ళిద్దరూ చెప్పిన కథకి పొంతన లేదు. అందుకే ఇది అసురాయణం, అసురుల కథ, పరాజయం పాలైన వారి కథ. నావల పేరు అసురుడు. ఇది శ్రీ ఆనంద నీలకంఠన్ గారి ఇంగ్లీష్ నావలకి అనువాదం ఆర్ శాంతసుందరి. దశముఖుడు. రావణుడిని పది తలలున్న వ్యక్తిగా ఎందుకు చిత్రిస్తారు? పది తలలు ఇరవై చేతులు గల రావణుడి రూపం ప్రతి భారతీయుడికి, భారతీయ పురాణాలలో పాండిత్యం సాధించిన ప్రతి వ్యక్తికి ఒక గొప్ప ప్రతినాయకుడిగా సుపరిచితమే. కానీ అతన్ని ఈ విధంగా ఎందుకు చిత్రిస్తారన్న విషయం గురించి నిజం చెప్పాలంటే ఎవ్వరికీ తెలియదు. సాంప్రదాయక భారతీయ జ్ఞానం మనిషి భావోద్రేకాల మీద నిగ్రహం ఉంచాలన్న దానికి ప్రాముఖ్యం ఇస్తుంది. బుద్ధిని ఉపయోగించడం ఒకటే ముఖ్యమని అంటుంది. బలిచక్రవర్తి తుచ్చమైన తొమ్మిది భావోద్రేకాలని క్రోధము, అహంకారము, ఈర్ష్య, ఆనందము, దుఃఖము, భయము, స్వార్థము, ఉద్రేకము, అత్యాశ విడిచిపెట్టమని చెప్పేసి రావణుడికి సలహా ఇస్తాడు. మేధస్సు మాత్రమే గౌరవించదగినది. భారతీయ ఆధ్యాత్మిక గురువులు ఎల్లప్పుడూ స్వప్రయోజనాన్ని అధిగమించాలన్న విషయాన్ని పదే పదే చెప్పారు. ఈ పై చెప్పిన భావోద్రేకాలు ఆత్మోన్నతికి అడ్డంకులను భావించారు. కానీ బలిచక్రవర్తి మాటలకు జవాబుగా Ravanudu ఈ పది ముఖాలను కలిగి ఉండటం వల్లే తన పరిపూర్ణ వ్యక్తిగా రూపొందగలిగాడని అంటూ అలా ఉన్నందుకు తాను సంతోషిస్తున్నానని సమర్థించుకుంటాడు. పురాణాల్లో ఆ విధంగా రావణుడిని దశముఖుడిగా చిత్రించడం జరిగింది. మరోవైపు అతని ఇరవై చేతులు పరాక్రమాన్ని, శక్తి సామర్థ్యాలని సూచిస్తాయి. రావణుడి దృష్టిలో తాను పరిపూర్ణుడైన మానవుడికి ప్రతీక. ఎటువంటి పవిత్రత ఉందని నటించకుండా, సామాజిక మతపరమైన బంధనాలకు తల ఒగ్గకుండా జీవించాలని అనుకునే వ్యక్తి. ఇతరుల్లో ఏ రకమైన మంచి చెడ్డలున్నాయో అవన్నీ అతనిలోనూ ఉన్నాయి. ప్రకృతి మనిషిని ఆ విధంగా సృష్టించింది. రాముణ్ణి చిత్రించినట్టుగా రావణుని చిత్రించడంలో సమాజం అతని మిగతా తొమ్మిది ముఖాలని పైకి లేవకుండా అణచలేకపోతుంది. అందుకే రాముని దేవుళ్ళ అనుకోవడం సాధ్యం, కానీ Ravanudu పరిపూర్ణ మానవుడు. మన పురాణాల్లో తన భావోద్రేకాల మీద నిగ్రహం లేని వ్యక్తిగా చిత్రీకరించేందుకు Ravanudu పది తలల్ని ప్రతీకగా వాడుకున్నారు. మొత్తం జీవితాన్ని ఆతృతగా కౌగులించుకొని అనుభవించాలని ఆరాటపడే వ్యక్తి అతను. సాధారణంగా కథ నాంది ప్రస్తావనతోనూ ఆరంభం నుంచి మొదలవుతుంది. కానీ ఈ అసురుడు కథలో ముగింపు నుంచి మొదలై ఆరంభంతో ముగిస్తుంది. మొత్తం యాభై రెండు భాగాలు ఉంటాయి. ఈ మొత్తం మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అందులోని మొదటి భాగం ముగింపు. Ravanudu, రేపు నాకు అంత్యక్రియలు జరుగుతాయి. నన్ను ఒక గజ్జి కుక్కని పూడ్చిపెట్టినట్టుగా పూడ్చిపెడతారో, ఒక చక్రవర్తికి ఒకనాడు చక్రవర్తికి చేయవలసిన రీతిలో అంత్యక్రియలు జరిపిస్తారో నాకు తెలియదు. కానీ అదేమంత పట్టించుకోవాల్సిన విషయం కాదు. నక్కలు కాళ్ళు ఈడుస్తూ చేసే చప్పుడు నాకు వినిపిస్తుంది. నా స్నేహితులని, కుటుంబ సభ్యులని తినడంలో మునిగి ఉన్నాయని నా కాళ్ళ మీద నుంచి ఏదో గబగబా పరిగెత్తింది. ఏమిటది? తలెత్తి చూసే శక్తి లేదు నాలో. పందికొక్కులు పెద్దవి, నల్లటివి, ఎలుకలు, వాటి ఒళ్ళంతా బొచ్చు ఉంటుంది. బుద్ధి లేని మనుషులు ఒకరిని ఒకరు చంపుకోవటం అయిపోయాక యుద్ధభూములని అవి ఆక్రమిస్తాయి. ఇవాళ వాటికి పెద్ద విందు. అసలు గత పదకొండు రోజులుగా అవి విందు ఆరగిస్తూనే ఉన్నాయి. కుళ్ళుతున్న మాంసం, చీము, నెత్తురు, మూత్రం, మృత్యువు అన్నీ కలగలిపి భరించలేనంత దుర్గంధాన్ని వ్యాపింపచేస్తున్నాయి. ఈ దుర్గంధం మా వాళ్ళ శవాల నుంచి, శత్రువుల శవాల నుంచి వస్తుంది. కానీ అదేం పెద్ద విషయం కాదు. అసలు ఇప్పుడు దేన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నేను ఇంకొద్దిసేపట్లో స్పృహ కోల్పోతాను. నొప్పి భరించలేకపోతున్నాను. అతని బాణం నా పొత్తి కడుపులో ఆయువు పట్టు మీద దిగింది. నాకు చావంటే భయం లేదు. కొన్నాళ్ళుగా దాని గురించి ఆలోచిస్తూనే ఉన్నాను. గత కొన్ని రోజుల్లో వేల కొద్దీ మనుషులు హత్యకు గురయ్యారు. ఎక్కడో సముద్ర గర్భంలో నా తమ్ముడు కుంభకర్ణుడి శవం ఉంది. దాన్ని సొరచేపలు సగం తినేసి ఉంటాయి. నిన్న నా కొడుకు మేఘనాథుడి శవానికి దహన సంస్కారాలు చేశాను. లేక అది మొన్నటి రోజా? నాకు కాలం గురించి అవగాహన లేకుండా పోయింది. అసలు చాలా విషయాల గురించి అవగాహన లేకుండా తయారైనాను. విశ్వాంతరాలలో ఎక్కడో ఒక నక్షత్రం ఎర్రగా వెలుగుతోంది. అది దేవుడి కన్నులా ఉంది. చూసేందుకు అచ్చం శివుడి మూడో కన్నులా ఉంది. అన్నిటినీ హరించే, నాశనం చేసే మూడో కన్ను. నా ప్రియమైన లంకా నగరాన్ని నాశనం చేస్తున్నారు. ఒకప్పటి ఆ అందమైన నగరంలో ఆరిపోతున్న నిప్పు కణికలు నాకు ఇంకా కనిపిస్తూనే ఉన్నాయి. నా రాజధాని త్రికోట ఈ లోకాల కల్లా గొప్ప నగరం.
అతి అందమైన నగరం. అది ఆ వానర మానవుడు వచ్చి నిప్పు ముట్టించడానికి ముందు త్రికోట రోజుల తరబడి తగలబడుతూనే ఉంది. దుకాణాలు, ఇళ్ళు, భవనాలు, స్త్రీలు, పురుషులు, పసిపిల్లలు అందరూ అన్నీ కాలిపోయాయి. కానీ మేము మళ్ళీ నగరాన్ని పునర్నిర్మించి మునుపటి స్థితికి తీసుకొచ్చాం. ఒంట్లో శక్తి ఉన్న ప్రతి వ్యక్తి దానికి దోహదం చేశాడు. ఆ తర్వాత వానరసేన తమ నాయకుల వెంట వచ్చి మళ్ళీ మొత్తం ధ్వంసం చేసింది. మా పట్ల అలా ప్రవర్తించింది హనుమంతుడు. ఆ వానరుడు మాకు మృత్యువుని, నాశనాన్ని, ఓటమిని కలిగించాడు. దాని గురించి నాకు ఎక్కువ ఆలోచించాలని లేదు. నా కుమారుడు వాడిని బంధించినప్పుడే నేను వాడిని చంపి ఉండవలసింది. అలా చేయకుండా నన్ను తుదముట్టించేందుకు కుట్రపడిన నా తమ్ముడి మాట విన్నాను. కానీ రాజద్రోహము, నమ్మక ద్రోహము అసురులకి కొత్తేమీ కాదు. అమాయకంగా, తెలివి తక్కువగా నా తమ్ముళ్ళు, నా ప్రజలు నన్ను ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉంటారని నమ్మేశాను. నాకు వాళ్ళు ద్రోహం చేస్తారని ఎప్పుడూ అనుకోలేదు. నాకు నవ్వొస్తుంది. కానీ పేగులన్నీ తెగిపోయి బయటకు వచ్చినప్పుడు నవ్వటం అంత తేలిక కాదు. నా నగరంలో జనం ఆనందిస్తున్నారు. వాళ్ళ గొంతులు నాకు ఇక్కడికి వినిపిస్తున్నాయి. నా శత్రువు విజయోత్సవం జరుపుకుంటున్నాడు. వానరులు త్రికోటను దోచుకోవడం ప్రారంభించి ఉంటారు. నా దేవాలయాలన్నీ దోచుకుంటారు. ధాన్యాగారాలకి నిప్పంటిస్తారు. పాఠశాలల్ని, వైద్యశాలల్ని తగలబెడతారు. గెలిచిన వారు అలాగే ప్రవర్తిస్తారు. మేం కూడా సురుల ఊళ్ళని ఇలాగే మట్టి పెట్టాం. ఇంకా ఘోరమైన పనులు కూడా చేశాం. అప్పుడు విజయలక్ష్మి నన్ను వరించింది. వికారంగా ఉన్న కొన్ని వానర సమూహాలు నా అంతఃపురంలోకి ప్రవేశించి ఉంటాయి. ఏదైనా ఘోరం జరగకముందే కొండ మీద నుంచి దూకే తెలివితేటలు నా పట్టుపురానికి ఉంటాయని ఆశిస్తున్నాను. నేను ఇప్పుడు దేన్ని నియంత్రించలేను. నా ముఖం మీద మృత్యువు తాలూకా వేడి ఊపిరి తగలటం తెలుస్తుంది. నక్కలు కూడా వచ్చేసాయి. ముందుగా అవి నా శరీరంలో ఏ భాగాన్ని తింటాయి? బహుశా నా పేగుల్నే తింటాయి. ఎందుకంటే వాటి నుంచి ఇంకా రక్తం కారుతూనే ఉంది. నా ఛాతిలోని ఎముక ఏ నక్క గొంతులోని ఇరుక్కుంటే ఎలా? ఆ ఆలోచనకే నాకు నవ్వొచ్చింది. ఇంతలో ఒక నక్క తన వాడి పళ్ళని నా బొగ్గలోకి దించింది. బొగ్గలోని కండరాన్ని కొరికి పీకేసింది. అంతే, ఈ పందేన్ని కూడా నేను ఓడిపోయాను. అవి ముందు నా ముఖాన్నే తినడం ప్రారంభించాయి. ఎలుకలు నా కాలివేలను కొరుకుతున్నాయి. నేను రావణాసురుణ్ణి చాలా దూరం వచ్చేసాను. ఇక పోరాడేందుకు నా దగ్గర ఏమీ లేదు, ఈ నక్కలతో చేసే యుద్ధం తప్ప. రేపు నగర వీధుల్లో ఊరేగింపు జరుగుతుంది. నేను రథమెక్కి వేగంగా ప్రయాణించిన అదే వీధుల్లో నా తలని ఒక గుంజకి గుచ్చి ఊరేగించడం చూస్తారు జనం. నా ప్రజలు ఆ దృశ్యాన్ని భయంతోనూ వికృతమైన ఆనందంతోనూ తిలకిస్తారు. నా ప్రజల గురించి నాకు తెలుసు. అది వాళ్ళకి ఒక గొప్ప ప్రదర్శనలా అనిపిస్తుంది. ఒక విషయం మాత్రం నాకు అర్థం కాదు. నేను ఒరిగిపోయాక రాముడు నా పక్కన వచ్చి ఎందుకు నిలబడ్డట్టు? నన్ను ఆశీర్వదిస్తున్నట్టుగా వచ్చి నిలబడ్డాడు అతను. ఈ ప్రపంచంలోకెల్లా ఎక్కువ పాండిత్యం గలవాడిని నేనని, గొప్ప రాజునని, పరిపాలించటం అనే కళని ఎవరైనా నా దగ్గరే నేర్చుకోవాలని నా గురించి రాముడు తన తమ్ముడికి చెప్పాడు. నేను గట్టిగా నవ్వబోయాను. నేను ఎంత గొప్పగా పరిపాలించానంటే నా సామ్రాజ్యం నా చుట్టూ ధ్వంసమై కనిపిస్తుంది. నా సైనికుల శవాలు కాలుతున్న వాసన నాకు తెలుస్తుంది. ఇంకా నా మేఘనాథుడు చల్లటి నిర్జీవమైన శవాన్ని పొదువు పట్టుకున్నట్టే అనిపిస్తుంది నాకు. మండుతున్న త్రికోట కమురు వాసన నా పంచేంద్రియాలని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. ఈ ఇద్దరు యోధుల నుంచి, వాళ్ళ వానర సేన నుంచి నా ప్రజలు నేను కాపాడుకోలేకపోయాను. అయినా అతను నన్ను గొప్ప వీరుడినే పొగుడుతున్నాడులే. అందుకే వ్యంగ్యం నాకు అర్థమవుతుంది. నా శత్రువుని చూస్తే నవ్వొచ్చింది. నా చుట్టూ తలలు తెగి, చేతులు కాళ్ళు తెగి ప్రాణాలు పోగొట్టుకొని పడి ఉన్న జనం ఒకప్పుడు బుద్ధిహీనులై నన్ను నమ్మారు. వాళ్ళని చూసి నవ్వాలనిపించింది. సర్వమానవ సమానత్వం అనే ఆదర్శమైన భావన తాలూకా పునాది మీద నేను నిర్మించిన నా సామ్రాజ్యం చూసి నవ్వాలనిపించింది. నిజంగా అది పరిహసించవలసిన భావనే, కానీ ఒక చక్రవర్తికి ఇలాంటి మరణం తగదు. నేను చాలా కష్టపడి దేవతలతోనూ వారి అనుచరులతోనూ పోరాడాను. నవ్వు వల్ల చనిపోయే వారికి స్వర్గంలో చోటు ఉంటుందా అన్నది నాకు అనుమానమే. నక్కలు ఎలుకలు ఎంత హఠాత్తుగా నా శరీరం మీద దాడి చేశాయో అంతే హఠాత్తుగా ఎటో పారిపోయాయి. చీకటి రాత్రి కన్నా చిక్కటి నల్లటి నీడ నా మీద పడింది. ఉంగరాలు జుట్టున్న ఒక నల్లటి తల నాకు ఆకాశంలో ఉండే ఒంటరి నక్షత్రానికి మధ్యకి వచ్చింది. ఇతను మృత్యుదేవత కాలుడా? నన్ను తీసుకుపోయేందుకు వచ్చాడా? కళ్ళు తెరిచి చూసేందుకు కష్టపడి ప్రయత్నించాను, కానీ ఎండిపోయిన రక్తంతో నా కనురెప్పలు అతుక్కుపోయాయి. రాముడు తుచ్చ సేనకుల్లో ఇతను కూడా ఒకడు కాదు కదా. నా తలకాయను నరికి విజయచిహ్నంగా తీసుకెళ్ళటానికి వచ్చాడా? నేను అతని ముఖంలోకి చూడాలని అనుకున్నాను, కళ్ళలోకి సూటిగా చూడాలనుకున్నాను. నా చివరి క్షణాల్లో ఎంత మాత్రం తొట్టుపాటు పడకుండా స్థిరంగా నా చూపుల్ని అతని ముఖం మీద నిలపాలనుకున్నాను. ఆ తల, ఉంగరాల జుట్టు ఎందుకో నా గతాన్ని గుర్తు చేసింది. నాకు ఇతను తెలుసా? అతను వంగి నా ముఖంలోకి చూశాడు. ఓ, ఇతను భద్రుడు, నా స్నేహితుడు, నాకు మిగిలిన ఒకే ఒక స్నేహితుడు. కానీ వాడిని నా మిత్రుడని అనవచ్చో లేదో నాకు తెలియదు. ఒకప్పుడు వాడు నా సేవకుడు, కాల్బలాలలో ఒక సైనికుడు. కానీ మధ్యలో నేను వాడి సంగతి మర్చిపోయాను. నా జీవితంలోకి వాడు అలా వచ్చిపోతూ ఉండేవాడు. ఒక్కోసారి కొన్ని ఏళ్ల వరకు కనిపించేవాడు కాదు. కానీ నేను ఒక జట్టుకు నాయకుడిగా ఉన్నప్పుడు భద్రుడు నన్ను కలుస్తూ ఉండేవాడు. ఆ జట్టు ఒక క్రాంతి సైన్యంలా కాకుండా దారి దోపిడీ చేసే దొంగల ముఠాలా ఉండేది. నేను ఒక చిన్న దీవికి రాజుగా ఉన్నప్పుడు నా ఏకాంత శిబిరంలో కూడా వచ్చేవాడు. చివరిగా నేను ఒక దేశాన్ని పరిపాలించే సమయంలో వాడికి నా పడగదిలో కూడా ప్రవేశించే అనుమతి దొరికింది.
అంతకన్నా ముఖ్యమైనది నా మనసులోని చీకటి మూలాల్లోకి వాడికి ప్రవేశం లభించింది. ఈ చీకటి మూలాలని నా తమ్ముళ్ళ దగ్గర, భార్య దగ్గర, ప్రియురాల దగ్గర, ప్రజల దగ్గర, చివరకు నా దగ్గర కూడా నేను వెల్లడి చేయలేదు. భద్రుడు ఇక్కడ ఏం చేస్తున్నాడు? కానీ నాకెంత ఆశ్చర్యం ఎందుకు? వాడిలాంటి వాళ్ళు నీడల్లో కదిలే ప్రదేశాలు ఇలాంటివే కదా. వాడు వెక్కి వెక్కి ఏడవడం నాకు వినిపిస్తుంది. భద్రుడు భావోద్రేకాలకు గురవుతున్నాడా? వాడు ఎప్పుడూ కోపం, బాధ, ఆనందం ప్రదర్శించేవాడు కాదే. ప్రస్తుతం భావోద్రేకంలో ఉన్నట్టు ప్రవర్తిస్తున్నాడు. కానీ వాడికి అలాంటిదేం లేదని నాకు తెలుసు. నాకు తెలిసిన భద్రుడికి కూడా తెలుసు. భద్రా, నన్ను ఇక్కడి నుంచి మోసుకెళ్ళు, నన్ను మోసుకెళ్ళి అంటూ శక్తి లేక ఆగిపోయాను. అసలు ఆ మాటలు నా నోటంట వచ్చాయా లేక లోపలే అణిగిపోయాయా అన్న విషయం కూడా నాకు తెలీదు. భద్రుడు తలడ్డంగా ఆడించాడు. నేను చల్లబడిపోయాను. విపరీతంగా చలివేస్తుంది నాకు. నా ప్రాణాలు కడతేరుతున్నాయి. అప్పుడు భద్రుడు నా తలని తన ఛాతికి పొదుముకున్నాడు. వాడి దగ్గర నాకు చెమట వాసన వచ్చింది. నా శరీరంలోని ప్రతి అవయవం నుంచి భరించలేనంత నొప్పి బయలుదేరి విషంతో నిండిన తన పొడవాటి వేళని నా నరాల్లోకి చొప్పించింది. నేను మూలిగాను. భద్రుడు నన్ను మళ్ళీ తడి నేల మీద పడుకోబెట్టాడు. ఆ నేల నా రక్తంతో, నా బంధువుల రక్తంతో, నా కలల రక్తంతో, నా మొత్తం జీవితానికి ఆధారమైన రక్తంతో తడిసింది. అంతా అయిపోయింది. ఒక రకమైన విచారము, శూన్యం నన్ను ఆక్రమించాయి. మీరు మొదలుపెట్టిన పని నేను పూర్తి చేశాను. ప్రభు, విచారించకండి, ప్రశాంతంగా తరలిపోండి. మన జాతి కోసం నేను బాధ్యతగా పనిచేస్తాను. నా పద్ధతులు వేరుగా ఉండొచ్చు, మీతో పోలిస్తే అవి అంత ఉదాత్తంగా కూడా ఉండకపోవచ్చు. నేను కూడా ఒకప్పుడు యుద్ధాలు చేశాను, కానీ ఇప్పుడు వృద్ధుణ్ణి అయిపోయాను. ఆయుధాలు ఇప్పుడు నాకు భయం కలిగిస్తున్నాయి. యుద్ధం పేరు వింటేనే అడలిపోతున్నాను. చిన్నపిల్లవాడికి కూడా హాని చేయలేను. అయినప్పటికీ నా పద్ధతులు ప్రాణాంతకమైనవి. మీకు జరిగిన దానికి నేను ప్రతీకారం తీసుకుంటాను. నాకు నా జాతికి జరిగిన అన్యాయానికి పగ తీర్చుకుంటాను. మనకు చేసిన హానిని రాముని నేను వదిలిపెట్టను. నా మాట నమ్మి ప్రశాంతంగా పైలోకాలకు వెళ్ళండి. భద్రుడు అన్న మాటల్లో చాలా మటుకు నేను వినలేదు. అయినా విచిత్రంగా నాకు ఉపశమనం లభించినట్టు అనిపించింది. దుర్వాసన వేస్తున్న ఈ అసురుడిని వదిలి నేను నా బాల్యంలోకి జారిపోయాను. కొన్ని వేల రూపాలు నన్ను చుట్టుముట్టాయి. చిన్నప్పుడు నేను ఎదుర్కొన్న సంఘర్షణలు, ప్రేమించడం వల్ల కలిగిన విరహబాధలు, విడిపోవడాలు, పోరాటాలు, యుద్ధాలు, సంగీతము, కళలు అన్నీ ఒక క్రమం అంటూ లేకుండా మనసులో మెరిశాయి. వాటికి అర్థమూ లేదు, అర్థం కనిపించలేదు. సరిగ్గా జీవితంలాగే. భద్రుడు నా కాళ్ళకు దండం పెట్టేందుకు వంగడం తెలిసింది. ఆ తర్వాత వాడు నన్ను విడిచి వెళ్ళసాగాడు. భద్రా అని పిలిచాను. నన్ను వైద్యుడి దగ్గర తీసుకెళ్ళి వేలాడుతున్న పేగుల్ని పొట్టలో మళ్ళీ పెట్టి, ఎడమ కన్నులోంచి బయటకు వచ్చి వేలాడుతున్న కనుగుడ్డిని మళ్ళీ సరిగా అమర్చేట్లు చేయమని వాడిని అడుగుదామని అనుకున్నాను. ఎలాగో ఒకలాగా నా శరీరంలోకి మళ్ళీ ప్రాణాన్ని నిలిపేట్టు చేసే వైద్యుడి దగ్గర తీసుకెళ్ళమని అడుగుదామనుకున్నాను. ప్రధాన భూభాగంలో ఉన్న సహ్య అడవుల్లోకి వెళ్ళి దాక్కుని అకస్మాత్తుగా శత్రువు మీద పడి దాడి చెయ్యాలనుకున్నాను. ఎన్నో ఏళ్ల క్రితం మహాబలి చక్రవర్తి అలాంటి పనే చేశాడు.
జీవితాన్ని మళ్ళీ ప్రారంభించాలని అనుకున్నాను. అవే తప్పులు మళ్ళీ చేసి, అదే మనుషులు మళ్ళీ ప్రేమించి, అదే శత్రువులతో మళ్ళీ తలపడి, అదే మిత్రులతో మళ్ళీ స్నేహం చేసి, అదే భార్యలను మళ్ళీ పెళ్లి చేసుకొని, అదే పిల్లల్ని మళ్ళీ కనాలని అనిపించింది. రాముడు నా కోసం స్వర్గంలో అట్టే పెట్టిన ఆసనం నాకు అక్కర్లేదు. అందమైన నా సీమే నాకు కావాలి. అదే జీవితం మళ్ళీ జీవించాలన్న కోరిక కలిగింది. అలాంటివి జరిగే అవకాశం లేదని నాకు తెలుసు. నా వయసు అరవై, పదహారు కాదు. ఒకవేళ ప్రాణాలు పోకుండా ఉంటే ఒంటి కంటితో అసహ్యంగా ఏ మారుమూల గుడిలోనో ముసలి బిచ్చగాడిలా కంపు కొడుతూ చిరిగిపోయి చివికిపోయిన బట్టలతో బతకాలి. ఒకప్పుడు జీవించిన జీవితాన్ని చాలా వ్యతిరేకంగా బతకాలి. నాకు ప్రస్తుతం చనిపోవాలని ఉంది. ఇదంతా ముగిసిపోతే బాగుండును అనిపిస్తుంది. వెళ్ళిపోవాలనిపించింది. మండుతున్న నగరాల్ని తమ బాగోగులు తామే చూసుకొని, అసురులని తమ యుద్ధాలు తామే చేసుకొని, దేవతలతో పాటు వాళ్ళని కూడా నరకంలో మగ్గని అని అనుకున్నాను. నాకు మాత్రం నా బాల్యంలోకి మళ్ళీ వెళ్ళిపోయి జీవితాన్ని కొత్తగా ప్రారంభించాలనిపించింది. ప్రతి చిన్న విషయం మళ్ళీ ఒకసారి, మళ్ళీ మళ్ళీ మళ్ళీ. మొదటి భాగం ముగింపు పూర్తయింది. ఇక రెండో భాగం బీజము నెక్స్ట్ పార్ట్లో.